ఖచ్చితంగా మీరు అప్రమత్తంగా ఉంటే మీ ఫోన్లో దొంగలు పడతారు, జాగ్రత్త. అంటే ఫోన్లో ఎలా దొంగలు పడతారు అంటే మనకు తెలియకుండానే మన ఫోన్లోకి ఎంటర్ అయిపోతారు. మన ఫోన్ని దాదాపు 12 గంటల వాళ్ళ స్వాధీనంలో చేసేసుకుంటారు. ఫోన్ ఇక్కడే ఉంటుంది, ఏం పని చేయదు, హ్యాక్ అయిపోద్ది మొత్తం. అందులో డాటా, మన బ్యాంక్ అకౌంట్లు, ఖాతాలు అన్నీ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇదే జరిగింది తాజాగా. దీన్నే డిజిటల్ అరెస్ట్ అంటారు. తాజాగా విజయవాడలో డిజిటల్ అరెస్ట్. విజయవాడ చిట్టినగర్కి చెందిన ఓ వ్యక్తి స్మార్ట్ ఫోన్కు ఒక వెరిఫికేషన్ కోడ్, ఓటీపీ వచ్చాయి. వెంటనే ఒక ఆగంతుడికి ఫోన్ చేసి, సారీ అండి, నేను వేరే వాళ్ళకి పంపించాల్సింది మీకు పంపించేశాను, ఏమనుకోవద్దు, ఒకసారి చెప్తారా అంటే యువతల వ్యక్తి కూడా పొరపాటున ఇలాంటివి జరుగుతుంటాయి కదా, వేరే మెసేజ్ వీళ్ళకి వస్తాయి కదా అని సరే అని చెప్పి ఆ ఆగంతుకుడికి అతను ఆ ఫోన్లో వచ్చిన ఓటీపీని, ఆ కోడ్ చెప్పేశాడు. మరుసటి రోజు ఉదయాన్నే గుడ్ మార్నింగ్ మెసేజ్ తన స్నేహితులందరికీ పంపించేందుకు ఆ వ్యక్తి ట్రై చేశాడు, వెళ్ళలేదు. 12 గంటల పాటు తన వాట్సాప్ ఎలాంటి మెసేజ్లు, ఎలాంటి ఫోటోలు రాలేదు. తన నుంచి ఎవరికి మెసేజ్ కూడా వెళ్ళలేదని గ్రహించాడు. ఎట్టకేలకు తన వాట్సాప్ అకౌంట్ బ్లాక్ అయిందని గ్రహించి హుటాహుటిన సైబర్ పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేశాడు. Digital arrest, job fraud, honey trap, phishing, data breach తదితర వందలకు పైగా స్కాములతో ప్రజలను ఆర్థిక దోపిడీ చేసిన సైబర్ నేరగాళ్లు ఇప్పుడు తాజాగా రూటు మార్చారు. ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్తో వ్యక్తిగత సమాచార మార్పిడికి రక్షణగా ఉన్న వాట్సాప్ పైన కేటుగాళ్లు కన్నేశారు. వాస్తవ ఖాతాదారులను బురిడీ కొట్టించి హ్యాక్ చేస్తూ సరికొత్త నేరాలకైతే పాల్పడుతున్నారు. పొరపాటున వెరిఫికేషన్ కోడ్ వచ్చిందని, పొరపాటున వేరే వాళ్ళకి పంపించిన మెసేజ్ మీకు వచ్చిందని, అయ్యయ్యో పొరపాటున వేరే వాళ్ళ గూగుల్ పేకి పంపించాల్సిన డబ్బులు మీకు వచ్చినాయి అని చెప్పి ఏదో రకంగా మనల్ని వాళ్ళ ముగ్గులోకి దింపేసి ఒక రకంగా మన ఫోన్ని వాళ్ళ అధీనంలో తీసేసుకోవడానికి సైబర్ నేరగాళ్ళు సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక రకంగా వాళ్ళే సక్సెస్ అవుతున్నారు, మనమే ఫెయిల్ అవుతున్నాం. మనం కాస్తంత అప్రమత్తంగా ఉంటే ఫోన్ విషయంలో, ఫోన్ వాడేస్తున్నాం ఇప్పుడు, ఫోన్ వాడద్దంటే ఎవడు వినడు. ఈ ఫోన్లు వాడద్దు, స్మార్ట్ ఫోన్లు వాడద్దు, కీప్యాడ్ ఫోన్లు తీసుకుంటే దీనికి అలవాటు పడిపోయారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక వ్యసనం అయిపోయింది. ఈ ఫోన్ అనేది, స్మార్ట్ ఫోన్ అనేది ఒక వ్యసనం అయిపోయింది. దాన్ని వదిలి ఉండలేరు. మనం చూడండి, బర్డ్ ఫ్లూ వచ్చింది, చికెన్ తినకండిరా బాబు అంటే పిల్లలు నేను చచ్చిపోనైనా చచ్చిపోతాను కానీ నేను చికెన్ తిని చచ్చిపోతాను అన్నారు. అంటే అలాగే తయారయ్యారు చాలామంది. ఇప్పుడు ఫోన్ కూడా అంతే, ఒక వ్యసనం అయిపోయింది. దాన్ని ఎలాగా మార్చలేం. కనీసం ఇటువంటి విషయాల్లో అప్రమత్తంగా ఉంటే మిమ్మల్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. లేదంటే సైబర్ నేరగాళ్ల బారిన పడితే మొత్తం మన లైఫే మొత్తం ఖతం అయిపోతుంది. జాగ్రత్త.